సారీ సారీ సారీ, ఇది నా రూమ్ అనుకున్నాను.
ఇది నీ రూమే.
మరి మీరు ఎక్కడున్నారేంటి?
నీకోసం వెయిట్ చేస్తున్నాం.
లగేజ్ ఏమైనా పోయిందా?
మా ఇమేజ్ పోయింది. విడిదింట్లో అంతా నువ్వు తాగొడ చేస్తున్నావు అంటే నమ్మలేదు, కానీ ఇప్పుడు కళ్ళారా చూసాక నమ్మక తప్పట్లేదు. ఛా, అందరితో పెద్ద గొప్పగా చెప్పాను మా వెంకీ అంటోడు కాదని.
నేను అలాంటి వాడినే పింకీ, అలాంటి వాడినే. ఏదో ఒత్త విస్కీనే అన్నారు కదా అని ఓకే అన్నాను, కానీ దుర్మార్గులు అందులో కూల్ డ్రింక్ కలిపేశారు, తేడా వచ్చేసింది.
పదవే, తాగుబోతుంటే మనకు మాటలేంటి?
పింకీ,
ఇంకేం చెప్పద్దు, రేపు పెద్దనాన్నతో ఫోన్ మాట్లాడిస్తాను, నువ్వేం చెప్పాలనుకున్నా ఆయనతో చెప్పుకో.
అంత పెద్ద శిక్ష వేయకు పింకీ, నేను తప్పు చేశా, మహాపాపం చేశా. నాకు ఇంకొక అవకాశం పింకీ.
ఏ వెళ్ళి ఇంకో 4 కూల్ డ్రింకులు తాగొస్తావా?
తాగడానికి కాదు, మానేయడానికి అవకాశం. కానీ అంకుల్కి మాత్రం ఈ విషయం చెప్పదు పింకీ. నువ్వేం చెప్తే అది చేస్తా.
ఏం చేస్తున్నావు?
నీ కాళ్ళు పట్టుకొని బతిమాలుతున్నాను పింకీ.
నువ్వు పట్టుకుంది నా కాళ్ళు కాదు, మంచం కోళ్ళు. పదవే.
అంతే కేసునా మనకి కాళ్ళు అనుకున్నానే.
video చూశారు కదా, ఈ వీడియోలో ఆర్తి అగర్వాల్ గారు వాళ్ళ సిస్టర్తో పదవే ఈ తాగుబోతులతో మనకేం పని అంటుంది కదా. సో తాగుబోతుల్ని మనం ఇంగ్లీష్లో పిలవడానికి ఎలా పిలుద్దామో చూద్దాము. సో దానికి సంబంధించిన చాలా synonyms ఉన్నాయి. అంటే తాగుబోతు అని పిలవడానికి ఇంగ్లీష్లో synonyms ఉన్నాయి, అంటే పర్యాయ పదాలు ఉన్నాయి, అంటే చాలా పదాలు ఉన్నాయి. వాటిని ఒకసారి చూద్దాము. తాగుబోతుని ఇంగ్లీష్లో మనము drunkard, alcoholic, guzzler, drinker, crapulent, tosspot, free liver అని ఏ పేరుతో పిలిచినా కూడా మనం తాగుబోతుని రిఫర్ చేసినట్లుగా అనుకోవచ్చు. Thank you so much.